Guys, welcome to Ekoji Media. మేము bigg boss bros bigg boss విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాం. నిన్న జరిగిన ఎపిసోడ్ విషయం గురించి మాట్లాడుకోవాలి అంటే యారా మామ, ఆ ముందు వేసిన ఒక వాక్యం ఉందో నాకు చాలా బాగా నచ్చిందిరా. నీకెలా అనిపించిందంటావు?
ఏ వాక్యమా?
మొన్నటి నుంచి చెప్తానే ఉన్నాను, నేను అనుకున్న విధంగానే ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా నువ్వు ఆ వాక్యం ఇచ్చావు చూడు, ఏ వాక్యం అని చెప్పి నాకు వంకర టెంకలు తిరగాలనిపించింది. బట్ ఏం చేస్తాను చెప్పు, అడిగిన నా తప్పు కానీ చెప్పలేని నీ తప్పు ఎలా అవుతుంది? జీవితం అనేది ఎంపికల మీద ఆధారపడి ఉంటుందంట్రా. మీ ప్రతి ఎంపికకు పర్యవసానం ఉంటుందంట. ఏమో నేనైతే నిన్ను ఎంచుకున్నా, పర్యవసానం అనుభవిస్తున్నా. నువ్వు ఎట్లంటావు? సరేలే ఫీల్ అవ్వకు, పర్యవసానం నాది కదా, నీది ఎట్లా అవుతుంది? నీకు బాగానే ఉందిగా, మంచి కంఫర్టబుల్గానే ఉన్నావు నువ్వు.
హ్మ్. చాలా చాలా బాగుంది మావ.
ఆ మంచిది. మనం bigg boss bros అని చెప్పి చెప్పాం, మామ మామ అని పిలుచుకుంటున్నాం. బ్రోస్ వాళ్ళకా లేకపోతే మన ఇద్దరం బ్రోస్ అనుకోవాలా?
మనిద్దరమే మావ.
మరి మామయ్య అని ఎందుకు పిలుచుకుంటున్నాం మావా?
ఒకే ఏజ్ కదా మావ.
అది మావా సూపర్ మావా, ఏమాత్రం తగ్గకుండా భలే ఆన్సర్లు ఇస్తా ఉంటావు మావా నువ్వా.
అంతే అంతే.
అరే గండుపిల్ల మావా, చూసింది చాలు, విషయం చెప్పు. అక్కడ నిన్న ఎపిసోడ్లో ఈ మణికంఠ మళ్ళీ ఏడ్చాడరా, నీకు ఎట్లా అనిపించింది?
చెప్పు మావ. ఆ! ఒక్కసారి కాదు మావ. మళ్ళీ మళ్ళీ ఏడ్చాడా?
అదేరా మళ్ళీ మళ్ళీ అది ఏడుపు రోజు అని చెప్పి పాట వేసుకున్నట్టు మనోడేంది ఏడుపు వేసుకుంటా ఉంటాడు.
ఆ! బా డిప్రెషన్‌లో ఉన్నట్టున్నాడు మావ.
ఒరే మనకుండే డిప్రెషన్తోనే మనం వర్షాల్లో మునిగిపోయి నానా పాటలు పడతా ఉంటే ఆనా బట్ట ఆడ bigg boss హౌస్లో కూర్చొని ఏడుస్తా మొత్తం తెలంగాణ అంతా ముంచెత్తున్నాడుగా. పోనీ తెలంగాణ అంటే లేదు, ప్రాంతాలకు అతీతంగా ప్రపంచం అంతా bigg boss షో చూస్తా ఉంటది. ప్రతి ఇల్లు కూడా మునిగిపోతుందంటారా వాడి కన్నీళ్లతోటే.
ఓరే! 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 నేను ఇదంతా గమనించలేదు మావ.
ఇంకేం గమనించా? విష్ణుప్రియ అని మాత్రం చెప్పాక డిప్ప మీద డింగ్ అని కొడతా.
కాదు కాదు మావ. నేను దాన్నొదిలేసాను.
అమ్మో ఇంకెవరినే?
ఆ పొట్టిది చాలా బా నచ్చింది.
ఒరే ఒరే ఏంట్రా బాడీ షేమింగ్ చేస్తున్నా పొట్టిది అనే?
నాకు ముద్దుగా పొట్టిదని పిలుచుకుంటున్నా మావ.
నీకు పర్సనల్గా ముద్దుగా పొట్టిగా, అబ్బా ఇంకెవరన్నా ఉన్నావా కోరికలా?
<laughs> లేదు. prerana.
ఒరే ఈడి కళ్ళు దొబ్బినట్టున్నాయి. prerana మంచి హైటు, మంచి ఫిజిక్, మంచి సాలిడ్ పర్సనాలిటీ. prerana నీకు పొట్టిగా ఎట్ట కనపడిందిరా? నువ్వేనా పొట్టిగెత్తా?
చెప్పా కదా మావ. నేను ముద్దుగా పిలుచుకుంటా అని.
ఓహో నీకు అట్లా కనిపించిందా?
ఆ!
సరే లాగ్ చేయకుండా తర్వాత ఏం జరిగిందో చెప్పు. మనోడు ఏడ్చాడా?
ఆ!
కూర్చొని ఏడుస్తా ఉన్నాడా?
ఆ!
సోనియా వచ్చి కన్సోల్ చేస్తా ఉంటదన్నమాట. సరే ఇది ఉంటే వాష్రూమ్ ఏరియాలో అబ్బా అది ఏమైనా స్క్రీన్ ప్లేనా అసలు?
ఆ!
చూస్తానే ట్యూబ్ నొక్కుంటా టూత్ బ్రష్ మీద పేస్ట్ చేసుకుంటా ఉంటాడు. ఆ పిల్లగాడికి అది టూత్ పేస్టా లేదా ఫేస్ వాషా అనే డిఫరెన్స్ ఏమో తెలియలేదంట. చదువుకున్నోడిని తెచ్చి పెట్టారా లేకపోతే సంక్రాంతిపోయినోడిని తీసుకొని వచ్చి పెట్టారా ఈసారి bigg boss లో? నాకు అర్థం కావట్లేదు.
లేదు మావ. వాడు మగోడే 'పృథ్వీరాజ్' అంట.
మగాడా ఆడోడా అని నేనే అడిగాను నా బట్ట.
ఓహ్! చదువుకున్నోడా? లేకపోతే
చెప్పు చెప్పు, ఒకటైనా ఏదైనా చెప్పు, బయటికి చెప్పు.
ఎ- లేకపోతే ఇంకోటి ఏది ఉంటది మావ, నాకు తెలీదా?
అది అట్లుంటది నీతోటి, ఆ మామూలుగా ఉంటదిగా. మొత్తానికి అదో కుళ్ళు కామెడీ చేశారు అక్కడ, ఏదో అందరికీ తెలియనట్టు, ఇతనికి కూడా అసలు తెలియనట్టు. ఆ ట్యూబ్ మీద పేరు, ఆ ట్యూబ్ మీద వ్యవహారాలు ఉంటాయని తెలుసు కదా, అన్ని తెలిసి కూడా అది టూత్ పేస్ట్ ఏమో అని చెప్పి అయ్యగారు మరి బ్రష్ మీద వేసుకున్నారంట. వాళ్ళు వీళ్ళు చూసి ఒరే అది ఫేస్ వాష్ అని చెప్పారంట. దానికి పగలబడి <laughs> అని నవ్వారంట. ఇది మనం కామెడీ అంట, మనం కూడా ఇక్కడ చూసి ఎంటర్టైన్ అవ్వాలంట. అందరూ ఇదే నాకు అర్థం కావట్లేదా?
మామ అది నవ్వా? అంత పెద్దగా అరుపేమో అనుకున్నాను నేను.
అబ్బే అది మన యష్మి నవ్వు కదా, ఆ అట్లా ఉంటది మరి.
ఓరే.
ఇక ఆ తర్వాత ఈ విష్ణుప్రియ మణికంఠ కూడా కూర్చొని కబుర్లు ఆడుతా ఉంటారు. విష్ణుప్రియ చెప్తా ఉంటది, నేను ముందు నిన్నే వేసిపారు నూకేదాన్ని, కాకపోతే నువ్వు మళ్ళీ ఆడ శోకండాలు పెడతావు అని చెప్పి నిన్ను వేయలేదు, అదిరా వ్యవహారము అని చెప్పి చెప్తే మన మణికంఠ నాకు ఇప్పుడు మళ్ళీ అవన్నీ గుర్తు చేయకో, నాకు ఏడుపు వస్తుంది అని చెప్పి వాడు మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఒరే వాడు ఏందిరా వాడా ఏడవడానికే పుట్టిన బ్యాచ్ లాగున్నాడు ఈడా. అరే మనిషి అన్నాక మొహం మీద అంత నవ్వు ఉంటది, అంత కళ ఉంటది, అవన్నీ లేకుండా వాడేంద్రో కూడా. ఒరే చూడు నీ మొహం చూడు ఎంత కళగా ఉంటుందో చూడు, నువ్వు ఏడిచినా ఏడిచినట్టు ఉంటుందా, నవ్వినట్టే ఉంటది. కాబట్టే కదా ఎవరు సీరియస్గా తీసుకోరు నిన్న. ఏందే నిజమే కదా?
అవును మావ.
ఆ అరే ఆ పిల్లగాడికి అర్థం కావట్లేదురా, ఏందిరా ఏడుస్తానే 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 ఉన్నాడా?
నువ్వు చెప్పేదాకా నాకే అర్థం కాలేదు మావ నా గురించి. ఒక వాటికేం అర్థం అవుద్ది?
ఆ ఇప్పుడు సరే ఇప్పుడు అర్థమైందిగా ఉండట. సరే ఆ తర్వాత ఏం జరిగిందంటే prerana కూడా మణికంఠతో మా మాట్లాడుతూ ఉంటుందా, ఏది వాష్రూమ్ ఏరియాలో. ఒరే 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 మణికంఠ, నువ్వు ఇప్పటిదాకా ఉన్నావు ఇట్టాగా, కాకపోతే ఇప్పుడు కలుస్తూ ఉండు అట్టాగా, చూడు అసలు ఎంత బాగుంటుందో వేరే లెవెల్లో అని చెప్పి చెప్తా ఉంటది మన మణికంఠ బాబుతో. మణికంఠ బాబు కూడా ఇనేసి అట్టా తలూపి ఆ తర్వాత ఒక్కడే అటు ఇటు తిరుగుతా, Bigg Boss thank you Bigg Boss, నాకు ఆపర్చునిటీ వచ్చినందుకు thank you Bigg Boss అని చెప్పి చెప్తాడు. నాకు తెలిసి ఇక్కడ జరుగుతున్న వ్యవహారము మున్ముందు జరగబోయే వ్యవహారము ఏందో చెప్పమంటా?
చెప్పు మావ.
చెప్తాలే ఇనుకో నువ్వు కూడా. విషయం ఏంటంటే మణికంఠ బాబు సోకండాల బాబు, ఈ సోకండాల బాబుతోనే షో సగం పైగా నడిపించేయాలని చెప్పి bigg boss వ్యవహారం. bigg boss అట్ట వ్యవహారం ఎందుకు చేశాడో తెలుసా?
తెలుసు మావ.
ఇప్పటికే రోత పుట్టిస్తున్నాడు మణికంఠ బాబు. రోతకే ఎక్కువ మంది పూత పూసుకొని రెడీగా ఉంటారు. ఆ ఈ రోజు ఎట్ట ఏడుస్తాడు, ఈ రోజు ఏ కారణాన్ని ఏడుస్తాడు, ఈ రోజు ఎక్కడుండే ఇగ్గు బీకేస్తాడు.
అవును మావ, మనుషులు చాలా వైలెంట్ గా తయారయ్యారు.
ఆ సో అట్లాగేంటంటే వ్యవహారం అంతా దాని చుట్టూ తిరుగుతా ఉంటదన్నమాట. సో అది వ్యాపారం. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా?
ఆ.
మన నబీల్ బాబు ఉన్నాడు కదా, వరంగల్ బాబు.
ఆ.
ఈ వరంగల్ బాబు శేఖర్ భాషతో ముచ్చటిస్తా ఉంటాడు అనమాట. ఏమని చెప్తాడో తెలుసా? ఈడ అసలు ట్విస్ట్ ఉంటది, మామూలు ట్విస్ట్ కాదు, అంత మాదిరి ట్విస్ట్ ఇది వరకు ఏ ఫలంలో కూడా నువ్వు చూసుండవు, అంత మాదిరి ట్విస్ట్ తెలుసా నీకు? అర్థమైంది అసలు?
లేదు మావ.
నేను చెప్తా చూడు. ఇప్పుడు విషయం ఏంటంటే మన నబీల్ బాబు ఉండేసి ఏంది శేఖర్ భాషతో ఇట్ట అంటాడనమాట, భాష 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 నా యాస నీకు అర్థమవుతుందా భాష అని చెప్పి అంటాడు. అర్థమవుతుంది బాబు అంటాడు. అయినా తర్వాత కాదు కాదు నేనేదో గొంతుని సవరించుకోవాలని చెప్పి sonia akula చెప్పింది, అది ఎంతవరకు కరెక్ట్ అంటావు అంటే, ఒరే నా బట్ట అందరూ ఒపీనియన్స్ నువ్వు తీసుకొని నిన్ను మార్చుకుంటా పోతా ఉంటే అసలు నీ ఒరిజినాలిటీ ఏముంటది, నువ్వు నువ్వుగానే ఉంటే కదా అందరూ నిన్ను ఇష్టపడాలి, అట్ట కాకుండా వాళ్ళకి వీళ్ళకి నచ్చినట్టు ఎప్పటికప్పుడు మారిపోతా ఉంటే ఇంకెట్టా ఉంటావురా నా బట్ట ఇట్టా అని చెప్పి చెప్తాడనమాట. ఇక అలా చెప్పిన తర్వాత ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ కూడా చెప్తాడు. అదేంటో తెలుసా, బేబక్క మొదట్లో కూడా ఇట్టానే ఉండింది, తర్వాత వాళ్ళు వీళ్ళు చెప్తున్నారని చెప్పి తను తను మార్చుకోవడానికి ట్రై చేసింది. ఇక అంతే అందరూ బేబక్కని తీసుకొని వచ్చి నామినేషన్లు పెట్టారు, అట్టే అవుతుంది కాబట్టి నువ్వు ఇట్టానే ఉంటే మంచిది, ఎవరు ఒపీనియన్స్ తీసుకోవద్దు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని చెప్పి చాలా బంగారం లాంటి మాట చెప్తాడు. దీనికి ముందు నేను చెప్పానుగా prerana కూడా మణికంఠతోటి మంచి మాట చెప్పిద్దని, ఆ ఆ మాట ఏందో చెప్పాగా, ఇప్పటిదాకా అట్టా ఉన్నావు ఇప్పుడు ఇట్టా ఉండి చూడు ఎంత అద్భుతంగా ఉంటుందో చూడు, ఓసారి ఇది కూడా రుచి చూడాలి కదా అని చెప్పి చెప్తుంది.
అవును మావ.
చాలా మంచి అమ్మి, మంచి మెచ్యూరిటీ ఉంది, టాప్ ఫైవ్లో గ్యారంటీ ఉంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకో నీకు కూడా అనిపిస్తుందా లేదో నాకు తెలియదు, కానీ మీకు అనిపిస్తే మాత్రం కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సరే, ఇక ఆ విషయం అట్ట పక్కన పెడితే ఆ తర్వాత ఆ ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. ఏందో తెలుసా?
ఏంది మావ?
మళ్ళీ మణికంఠ బాబు ఏడుస్తాడు. మొత్తం షో అంతా కూడా మణికంఠ బాబు ఏడుపుతోనే సగానికి పైగా నడిపినట్టే ఉన్నాడు నిన్నటి వరకు bigg boss అయితే మాత్రం. సో అలా ఇప్పుడు ఏంది ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి కన్సోల్ అయితే చేయలేదు, కానీ ఆదిత్య ఓము నేరుగా మనోడి పక్కన కూర్చొని, ఒరే అబ్బాయ, హార్ట్ టు హార్ట్ కనెక్షన్ అంటే గుండె గుండె కనెక్షన్ ఏర్పడింది మన ఇద్దరికి, నేనైతే మాత్రం నువ్వైతే మాత్రం నా గుండెల్లో ఉన్నావు, అయితే ఒకటి మాత్రం చెప్తాను ఇనుకో, నువ్వైతే మాత్రం ఇక్కడ ఉంటావు, ఆ ఇంకెప్పుడు ఏడవకు, ఎందుకంటే ఆ ప్రజలు నిన్ను ఇష్టపడతారు, ప్రజలు నిన్ను ఉంచుతారు అని చెప్పి చెప్పకనే చెప్తాడనమాట. సో అక్కడ నాకు విషయం అర్థమైంది, ఏది ఏమైనా కూడా మన మణికంఠ బాబునైతే మాత్రం షోలో ఉంచాలి, సింపతి అయితే ఏంటి ఎంపతి అయితే ఏంది, ఇక్కడ మాత్రం ఉండాలిరా నువ్వు పతి అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు మన bigg boss నిర్వాహకులు అయితే మాత్రం. సో
బాగా స్ బాగా సన్నగున్నాడు కదా మావ.
ఆ
తిండి, గిండి అంతా ఖర్చు తక్కువ అవుద్దని bigg boss చెప్పినట్టున్నాడు.
అబ్బా
పైగా nikhil గూడా సన్నగయ్యేసరికి ఎవరు మణికంఠ గుండెల్లో దోపుకున్నట్టున్నాడు.
సో ఇప్పుడు విషయం ఏంటంటే చీఫ్లు ముగ్గురు ఉన్నారుగా, వాళ్ళకి క్లాన్ కావాలి. సో ఇప్పుడు క్లాన్ అంటే జనరల్గా ఒక సమూహం అనుకోవచ్చు, లేదా ఒక గుంపు అనుకోవచ్చు. ఆల్రెడీ శేఖర్ బాషా, ఆ తర్వాత బేబక్క, ఆ తర్వాత మన నబీలు చివరిదాకా వచ్చి లాస్ట్ చీఫ్ అయ్యే అవకాశాన్ని కోల్పోయారు. కాబట్టి ముందుగా వాళ్లే వాళ్ళకి నచ్చిన చీఫ్ని ఎంచుకోవడానికి వీళ్ళకి అవకాశం ఏర్పడుతుంది అనమాట. అవకాశాన్ని bigg boss ఇస్తాడనమాట. సో అలా rj shekar basha అయితే మాత్రం మన యష్మిని, బేబక్ అయితే మాత్రం మన Nikhil బాబును, అలాగే మన ఈ నబీల్ బాబు వచ్చేసి మనం బడ్డీస్గా వచ్చాం లోపలికి, సో అది ఎప్పటికీ కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటూ నేను నీతోనే ఉంటాను నైనిక అని చెప్పి నైనికాని చూస్ చేసుకుంటాడు అనమాట. సో అలా వారి వారి బ్యాండ్లు వేసుకొని చేతులకి ఒకళ్ళు ఎరుపు, ఒకళ్ళు పసుపు, ఒకళ్ళు బులుగు రంగులు ధరించి వాళ్ళ చీఫుల పక్కకి వెళ్ళి నిలబడతారనమాట. ఇక మిగతా వాళ్ళందరినీ కూడా చీఫ్లే ఎంచుకోవాలన్నమాట. చీఫ్లకి ఎవరు నచ్చితే వాళ్ళని ఎంచుకోవాలి. ఒకవేళ ఇద్దరు ముగ్గురు చీఫ్లు కలిపి ఒక పిల్లోనే ఎంచుకున్నారు అనుకో, సో అప్పుడు ఆ క్లాన్ సభ్యుడు ఎవరైతే ఉంటాడో వాడికి ఆప్షన్ ఉంటుంది, ఈ ముగ్గురు చీఫుల్లో వాడు ఎటు వెళ్ళాలనుకుంటే అటు వెళ్ళొచ్చు అనమాట. సో నైస్, గుడ్ కాన్సెప్ట్, చాలా బాగుందనే చెప్పుకోవాలి. సో అలా ఏంటంటే ఆ యష్మికి వచ్చేసి శేఖర్ బాషా, పృథ్వీ, prerana, ఆ తర్వాత అభయ్ నవీన్ వెళ్తారు. Nikhilకి వచ్చేసి బేబక్క, sonia akula, Naga Manikanta వెళ్తారు. నైనికాకు వచ్చేసి నబీలు, తర్వాత ఆదిత్య ఓము, కిరాక్ సీత, విష్ణుప్రియ వెళ్తారు. ఇక్కడ సూపర్ ఫన్నీ థింగ్ ఏంటంటే Nikhil అనే అబ్బాయి మణికంఠని ఎంచుకుంటాడు. ఎంచుకున్నప్పుడు చెప్పే పాయింటే నెక్స్ట్ లెవెల్ అనుకో. సరే, ఇక అదే నెక్స్ట్ లెవెల్ అనుకుంటే ఇంకో నెక్స్ట్ లెవెల్ ఉంది, ఏంటో తెలుసా? విష్ణుప్రియ వచ్చి నిలబడిద్దయా. ఇరి ఒక్క చీఫు లేచి నిలబడరా ఇప్పుడు అమ్మ మనం అందరు సైలెంట్గా ఉంటే విష్ణుప్రియ అంటది, నేను ఎక్స్పెక్ట్ చేసిందే జరిగింది bigg boss అని చెప్పి అంటది. ఇప్పుడే లేకపోతే అంత సాలిడ్ పర్సనాలిటీ ఆ అమ్మాయి ఎంత ఫిజికల్గా ఫిట్ ఉంటుందో, ఏ ఏ టాస్క్ ఇచ్చినా నాకు తెలిసి దుమ్ము దులిపేస్తుంది. కొద్దిగా లావుగా ఆ అమ్మాయి అన్నట్టు మాస్కులినిటీ ఉండుండొచ్చేమో కానీ అది అడిషనల్గా ప్లస్ అవుతుందిరా. వాళ్ళు ఏంట్రా పాపం ఆ అమ్మాయిని గ్రహించలేదు. సరే అది అట్లా పక్కన పెట్టేస్తే, ఇలా మొత్తం కూడా ఎంచుకున్న తర్వాత మధ్యలో Nikhil టీంలో చాలా తక్కువ మంది ఉంటారు అనమాట. ఓకే, ఇప్పుడు అవతల టీము యువతల టీము అంటే యష్మికి ఆ తర్వాత నైనికాకి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి సమానంగా వాళ్ళిద్దరి మధ్య పోటీలు నిర్వహించాలి అని చెప్పి bigg boss అనుకుంటాడు అనమాట. సో అందులో భాగంగా ఎవరి ఎవరైతే you know like ఎక్కువ పాయింట్స్ గెలుస్తారో వాళ్ళు Nikhil టీం నుంచి ఒకరిని తెచ్చుకోవచ్చు అనమాట. సో ట్విస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా నిన్న ఫైనల్గా బాల్ పట్టు గోల్ కొట్టు అనే మొదటి ఛాలెంజ్ అయితే నిర్వహించారు. అందులో గేమ్ చేంజర్గా అయితే మాత్రం అభయ్ నవీన్ పా తన టాలెంట్ చూపెట్టి సీరియస్లీ ఎపిసోడ్ ఫైనల్కి వచ్చేటప్పటికి, చివరి ఆఖరికి వచ్చేటప్పటికి బార్రే ఏంద్రా అసలు అభయ్ నవీన్ అనిపించేటట్టు ఆడాడు అనమాట.
సో నీకెలా అనిపించింది?
నాకైతే గోల్ కొట్టినట్టే అనిపించింది మామ.
అది గోల్ మామూలుగా కొడితే నువ్వు చెప్పినట్టు చెప్పాలా, అది స్ట్రాటజిక్గా కొట్టాడు చూడు.
అవును.
అంటే ఆ అవతల గోల్ కీపర్గా ఉన్న ఆదిత్య ఓం కూడా తన స్ట్రాటజీకి ఫిదా అయిపోయాడు. సో ఇది bigg boss కి సంబంధించి విషయాలు. అండ్ మీకు ఏ టీం నచ్చింది అండ్ ఎవరి స్ట్రాటజీస్ నచ్చాయి? nikhil స్ట్రాటజికల్ గా మణికంఠను ఎంచుకున్నారా? Because sympathy తన మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి nikhil ఈ టైంలో మణికంఠను గనక తెచ్చుకుంటే, because తనకు అందరికీ తెలుసు మణికంఠని ఎవరు చూస్ చేసుకోరు, విష్ణుప్రియ పరిస్థితి మణికంఠకి ఏర్పడుతుంది అని చెప్పి అనుకున్నారు. ఒక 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 డిఫరెంట్ మూవ్ ఇచ్చాడు మన nikhil అయితే. దీని గురించి విష్ణుప్రియకి అండ్ nikhilకి కాన్వర్జేషన్ జరిగేటప్పుడు కూడా కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు, because Vishnupriya hurt అయినందుకు గాను. కానీ ఏం చేద్దాం, మణికంఠను అలా చూస్ చేసుకోవడానికి కూడా కారణం కూడా చెప్పాడు. నేను అలా చూస్ చేసుకోవడానికి నా ఇండివిజువల్ గేమ్ స్ట్రాటజీ కూడా కారణం అయి ఉండొచ్చు కదా విష్ణుప్రియ అని చెప్పి చెప్పకనే చెప్తాడనమాట. ఫైనల్ గా మీకేమనిపించింది అండ్ మీరేమనుకుంటున్నారు నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత అనేది కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడంతో పాటు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి పడిపోతుంది అనమాట. సో అది మ్యాటర్. ఇది ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care. This is Teja, this is Sujith.
And Sujith.
Stay tuned to Ekoji Media and we are Bigg Boss Bros.